పెద్దరేట్పేట గ్రామం, పుల్కల్ మండల్, ఆందోల్ నియోజకవర్గం సంబంధించిన నేను కుమ్మరి లింగయ్యను. ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా 36 సంవత్సరాలు సర్వీస్ చేసి, ఉద్యోగానికి రాజీనామా చేసి, రానున్న సర్పంచ్ ఎలక్షన్లలో పోటీ చేసి నా గ్రామ ప్రజలకు ఒక మంచి నిజాయితీ, స్వచ్ఛమైన రాజకీయాలు ఎట్లుంటాయో చూపించాలన్నటువంటి సంకల్పంతో రానున్న ఎలక్షన్లో పోటీలో ఉంటున్నా. అయితే అందుకు నేను గతంలో ఒక ఉద్యోగం ఉండి నా గ్రామానికి నా పరిమితులలో నాకున్నటువంటి రూల్స్ను అధిగమించి అనేక కార్యక్రమాలు గ్రామంలో నేను చేసిన, అవి స్థిరస్థాయిగా ఈరోజు ప్రజలలో ఉన్నాయి. ప్రధానంగా పెద్దరేట్పేట గ్రామంలో ఆర్చి నిర్మాణం కానీ, రామాలయం కానీ, అంబేద్కర్ విగ్రహం ఏర్పాటులో కానీ, ఇలా చాలా విషయాలలో కూడా గుర్తుండిపోయే కార్యక్రమాలు నేను చాలా నిర్వహించిన. అయితే ఉద్యోగానికి నేను ఉండడం వల్ల న్యాయం చేయలేను, ఎంతో కొంత ఈ గ్రామంలో నాకంటూ ఒక ప్రజలలో నేను స్థిరస్థాయిగా ఉండాలనే సంకల్పంతో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని, మార్చిలో తీసుకున్న తర్వాత ఒక నెల రోజుల కార్యక్రమంగా పెట్టుకొని గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలను గుర్తించి, త్రాగునీటి సమస్యలు, బోర్లు వేయించడం కానీ, మురికి కాలువలు కానీ, తర్వాత మోరీల పైనటువంటి కప్స్ ఏర్పాట్లు కానీ, ఇలా చాలా మోరీ కొత్త రోడ్లు నిర్మించడంలో కానీ, అట్లాగే ఫార్మేషన్ రోడ్లు కానీ, దస్తగిరి టెంపుల్ డెవలప్మెంట్ కానీ, ఇలా చాలా కార్యక్రమాలు, దాదాపుగా 20 కార్యక్రమాలు ఇప్పటి వరకు నెల రోజుల్లో చేపించిన. ఎలక్షన్ల వరకు కూడా ఖచ్చితంగా ఒక మూడు వార్డులలో గుర్తించిన ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి, ఇవన్నీగా దాదాపుగా ఇప్పటివరకే లక్ష రూపాయలు నేను కష్టార్జితంతో సంపాదించినటువంటి ఆ డబ్బులను విలేజ్లో పనులు చేయించిన. గతంలో కూడా నాకు ప్రజల నుంచి మంచి మద్దతు కూడా ఎక్కడైతే పనిచేసినందుకు నాకు గుర్తింపు లభించింది. అదే ఇంకా అదే స్ఫూర్తితోటి ఈ ప్రజల కోసం ఇంకా చేయాలా అనే ఉద్దేశంతో ఎలక్షన్ నిలబడి ఈరోజు మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో ప్రధానంగా ఇంతకుముందు మా మిత్రుడు కూడా చెప్పిండు. అయితే ప్రధానంగా ఆడపడుచులు ఎవరైతే కోరుకుంటారో, గరీబోళ్ళు ఉండి కోరుకుంటారో వాళ్ళ ఖచ్చితంగా నేను పుస్తమెట్టలు ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నా. అట్లాగే విలేజ్లో ఈరోజు మండలంలో ప్రతి గ్రామంలో క్రీడా మైదానాలు ఉన్నాయి. కానీ మా దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం చేసింది, కానీ మా విలేజ్లో మాత్రం క్రీడా మైదానం లేదు. కాబట్టి మా ఊర్లో మంచి కబడ్డీ ప్లేయర్స్ ఉన్నారు, అట్లాగే క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారు. కానీ తగిన ప్రోత్సాహం లేకపోవడం వల్ల అది కూడా ఇబ్బందికరం ఉంది. కాబట్టి క్రీడా మైదానం ఏర్పాటు చేస్తా.
అది అవకాశాలు కూడా ఉన్నాయి. అట్లాగే గ్రామంలో ఎవరైనా బీద వాళ్ళు ఉండి చనిపోతే వాళ్ళ ఇంట్లో ఈ రోజులలో చనిపోయిన తర్వాత ఇమ్మీడియట్లీ ఆ ఏర్పాట్లకు ఎట్లా డబ్బులు అనే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా అలాంటి వాళ్ళకు నేను ఆర్థిక సాయం కూడా అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా. అట్లాగే 10th క్లాస్లో పిల్లలకి ఎంకరేజ్ చేయాలని చెప్పి ఎవరైతే టాప్ ర్యాంక్ వస్తారో వాళ్ళకు కూడా ఒక రివార్డ్ లాగా మంచి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నా. అట్లాగే మా గ్రామంలో ఇప్పటికి దాదాపుగా 7-8 కిలోమీటర్ల దూరం పుల్కల్కి వెళ్ళాలి. ఏది హెల్త్కి సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళాలంటే మినిమం 3-4 వేలు వస్తున్నాయి. ఇక్కడ ఉన్న ఏఎన్ఎంలు కానీ మిగతా కూడా కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉండడం వల్ల ఇబ్బందికరంగా ఉంది. ఖచ్చితంగా ప్రైమరీ హెల్త్ సెంటర్ చేపించి అందులో మంచి మందులు కానీ ఇమీడియట్లీ ఫస్ట్ ఎయిడ్ లాగా ఏర్పాటు చేసే పరిస్థితి క్రియేట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అట్లాగే మా పెద్దరెడ్డిపేట చౌరస్తా నుంచి విలేజ్కి వస్తుంటే ఒక వెహికల్ వచ్చిందంటే బస్సు వస్తే ఇంకో వెహికల్ రావడం ఇబ్బందికరంగా ఉన్నది. కింద మొత్తం కట్ అయిపోయి మొత్తం అసలు దిగితే ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులను, మంత్రి గారిని ఉపయోగించుకొని ఖచ్చితంగా రోడ్ వైడింగ్ చేసేసి అక్కడ నుంచి అట్లే ఊరు ఎండింగ్ వరకు కూడా లైటింగ్ కూడా ఏర్పాటు కోసం ఖచ్చితంగా కృషి చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నా. అట్లాగే ప్రధానంగా మా ఊర్లో రామాలయం టెంపుల్ ఒక మంచి మండలంలో లేదు, అంత బాగుంది. అట్లాగే మిగతా టెంపుల్ కూడా అసలు కనుమరుగయ్యే పొజిషన్లో ఉన్నాయి. మల్లేశ్వర టెంపుల్ కానీ అట్లాంటి టెంపుల్ కూడా అభివృద్ధి చేస్తూ, అట్లాగే చర్చ్ కానీ, అట్లాగే మసీదు కానీ, ఇదిగా మన దస్తగిరి టెంపుల్ను కానీ ఖచ్చితంగా అభివృద్ధి చేస్తా అని చెప్పి నేను మా గ్రామ ప్రజలకు మాట ఇస్తున్నా. అట్లాగే ఈ అండర్ ప్రధానంగా ఏంటంటే ఈ విష జ్వరాలు బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఈ సంవత్సరం అయితే ప్రతి ఇంటికి దాదాపుగా 40% విష జ్వరాలతోటి ప్రతి ఇంట్లో మినిమం 10,000 to 15,000 ఖర్చు పెట్టుకున్నాం. కాబట్టి.